దేవుడు నాకు చూపు ఇవ్వకపోయినా నా భర్త ప్రేమతో ఈ లోకాన్ని చూద్దాం అనుకున్నాను, కానీ ఆయన మాత్రం వేరే అమ్మాయిని పెట్టుకొని నన్ను బాధ పెడుతున్నాడు. నా భర్తను మార్చి నాకు న్యాయం చేయండి అని కోరుతోంది.
నమస్తే అండి, సారీ ఏమనుకోకపోతే మీది
చూపు
High problem madam, by birth.
By birth.
Job వచ్చాక నన్ను అవాయిడ్ చేస్తే నేను చాలాసార్లు చెప్పి చూశాను, నన్ను ఇలా మోసం చేసావు ఇది కరెక్ట్ కాదని చెప్తే చేసుకోను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పాడు డైరెక్ట్.
మేడం మీరు 5 years love చేసుకున్నారు కదా, ఆ టైంలో మీకు ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది?
Yes yes madam. January 13th రోజు కేసు పెట్టాను. కేసు పెట్టాక పెళ్లి చేసుకుంటా అని చెప్తే ఇంకా చేసుకున్నాము. పెళ్లి రిజిస్టర్ మ్యారేజ్లో అయింది, ప్లస్ వాళ్ళ ఊర్లో గుళ్ళో కూడా టెంపుల్లో కూడా అయింది.
పోలీస్ స్టేషన్లో కేసు వేయడం వల్ల చేసుకున్నాడా?
తర్వాత నన్ను తీసుకెళ్ళట్లేరు ఇంటికి, తీసుకెళ్ళట్లేరని నేను 2-3 సార్లు మా కేసు అయిన వాళ్ళతోని కాల్ చేపిస్తే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఒక అమ్మాయితో ఇల్లీగల్గా ఎఫైర్ ఉంది.
ఈయనకా?
అమ్మాయి ఊకే కాల్ చేయడం, వీడియో కాల్స్ చేయడం, తిని పడుకున్నప్పుడు నేను ఫోన్ చూశాను. కాల్స్ చేస్తున్నప్పుడు ఇదేంటి అని అడిగితే నన్ను కొట్టి నా ఫోన్ పగలగొట్టాడు. నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి కూడా నన్ను చాలా టార్చర్ చేసి మళ్ళీ వచ్చినప్పుడు కూడా రూమ్లో ఉండకుండా అమ్మాయి దగ్గరికి వెళ్ళేవాడు కలవడానికి.
ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ?
ఇప్పుడు 5th month madam.
అయ్యో,
ఇప్పుడు 3 months బాగున్నారు మేడం ప్రెగ్నెన్సీ అయ్యాక.
సో ఇప్పుడు ఈ 2 months నుంచి నీకు పంచాయతీ.
మళ్ళీ టార్చర్ స్టార్ట్ చేస్తాడు. అసలు ఈ ప్రెగ్నెన్సీకి నాకు సంబంధం లేదని మాట్లాడుతున్నాడు. కానీ నేను అలానే తిరుగుతా, నాకు నీ మీద ఎలాంటిది లేదు. ప్లస్ అదొకటి, అసలు కన్సీవ్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ మాట ఎవరు తట్టుకుంటారు మేడం?
సడన్గా ఇప్పుడు వరకు అన్న మాట ఇప్పుడు ఎందుకు అంటున్నాడు ప్రెగ్నెన్సీ నాది కాదని?
నన్ను వదిలించుకోవాలని 100% ట్రై చేస్తున్నాడు తను. ఈ అమ్మాయి ఏమంటుంది, ఎంతసేపు ఉన్నా మీ హస్బెండ్ అద్దులో పెట్టుకో.
మీ ఆయన కంటే పెద్దోడు కదా, పెద్దది కదమ్మా అమ్మాయి.
అదే కదా మేడం, 2 years పెద్ద.
కాదమ్మా, మీది 5 ఏళ్ల లవ్ కదా, అసలు ఏ డిస్టర్బెన్స్ అయిందని మీ అంత ఇదిగా మారిపోయాడు మీ ఆయన?
అదే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు మేడం ఆ విషయం.
అతనికి ఏం కావాలమ్మా? నువ్వు వద్దు, ఆ అమ్మాయి కావాలా, లేదంటే ఇద్దరు కావాలా?
నేను వద్దు, డైరెక్ట్ నీతో ఉండలేను.
నువ్వు వద్దు, అదిలే పొంతన లేని మాటలు, నిన్ను సఫకేట్ చేయటం, ఉక్కిరి బిక్కిరి చేయటం
ఉన్నాయి మెసేజెస్, తను పెట్టిన ప్రతి మెసేజ్ ఉంది నా దగ్గర.
అసలు గొడవ ఎందుకు స్టార్ట్ అయింది అంటే నువ్వు ఇనీషియల్ గా కేసు పెట్టి బలవంతంగా పెళ్లి చేసుకున్నావనా, అక్కడి నుంచి మొదలైందా? ఎందుకు అసలు మీ ఇద్దరిది లవ్ కదా, లవ్ ఎందుకు ఇంత బ్యాడ్ అయింది?
చేసుకోను అన్నాడు కదా, చేసుకోను అన్నందుకు నేను కేసు పెట్టినాను.
ఆ కోపం ఉందా అతనికి?
కోపం ఉంది అది.
ఆగండి, మీరు ఎమోషన్ అయిపోతున్నారు, కూల్ గా మాట్లాడండి. బోలంతసేపు మాట్లాడతాం మేము, కంగారు లేదు. కాదమ్మా, మీరు 5 years పెళ్లికి ముందు అమ్మాయితోటి అది 5 సంవత్సరాలు లవ్ చేసావా లేదా? ప్రెగ్నెన్సీ చేయించావా లేదా? మీ మీద 376 కేసు రిజిస్టర్ అయిందా లేదా?
అన్ని కేసులు ఉన్నాయి.
మరి 5 సంవత్సరాలు లవ్ చేసావు, ప్రెగ్నెన్సీ తీయించావు, ఒకేసారి ఎంతమందిని లవ్ చేస్తారు మీరు?
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి మేడం. సార్, మేడం ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి. సారీ ఏమనుకోకపోతే మీది
చూపు
Eye problem madam.
Eye problem ఉందా?
By birth.
By birth. Okay okay.
Visual impairment ఎంత ఉందమ్మా?
అంటే లాంగ్ సైడ్ కనిపించదు.
లాంగ్ సైడ్ కనిపించదు, షార్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మేము కనిపిస్తున్నాము, మసగ్గా ఉందా?
కనిపిస్తుంది.
ఇంతవరకు అయితే ఓకే.
ఇంకా లాంగ్ అయితే కనిపించదు.
అది డిసబిలిటీ ఎంత ఇచ్చారమ్మా?
100 ఉంది. అప్పుడు వేరే దానికోసం సర్టిఫికేట్ స్టడీ కోసం అని తీసుకున్నా 100%.
ఇప్పుడైతే 100 ఉందా మీ దగ్గర సర్టిఫికేట్?
ఉంది.
Okay okay.
చెప్పండి అమ్మా, ఇక్కడ వరకు రావడానికి గల సమస్య ఏంటి?
Husband madam.
Okay okay. మీకు పిల్ల ఎంతకాలం అవుతుంది?
3 years madam.
3 years అవుతుంది.
2022 5 25.
మీ వయసు ఎంత ఉంటుంది?
ఇప్పుడు 27 మేడం. మొన్న అక్టోబర్ 26కి 27 పడింది.
Okay okay. మీది love marriage arranged?
Love marriage madam.
Love marriage. చెప్పండి ఏంటండి ప్రాబ్లం ఏంటి?
ఇద్దరిది లవ్. మా హస్బెండ్ నేను లవ్ చేసుకున్నాం. 5 years తర్వాత మా హస్బెండ్కి ఫస్ట్ జాబ్ వచ్చింది తనకి.
ఓకే
మేడం, అతను కూడా ఏమన్నా డిజేబుల్డ్ పర్సన్?
Yeah sir.
ఏంటి అతని ప్రాబ్లం ఏంటి?
తను కూడా సేమ్.
సేమ్ ఇట్లాగేనా? ఓకే. అందువల్ల మీ ఇద్దరికి బాగా సెట్ అయింది, ఇద్దరు ఒకరికొకరు అనుకున్నారు. ఓకే.
కానీ సేమ్ విజువల్ డిసబిలిటీ గ్రూప్లోనే అతను కూడా ఉన్నాడు.
ఎస్.
అతని పర్సంటేజ్ ఎంతో తెలుసుకోవచ్చా?
అతనికి 75 ఉంది సర్టిఫికేట్ ప్రకారం అయితే.
కానీ మనలో మనం అనుకోవటానికి ఎంత అమ్మా? నీకంటే తక్కువ ఎక్కువ?
ఎక్కువ కనిపిస్తుంది సార్. తను బండి కూడా డ్రైవ్ చేయగలుగుతాడు.
బండి డ్రైవింగ్ ఉందా? ఓకే ఓకే.
అలా.
సరే సరే చెప్పం.
కనిపిస్తుంది. ఇంకా అలా మేమిద్దరం 5 years love చేసుకున్న తర్వాత Yeah madam.
గవర్నమెంట్ జాబ్ వచ్చిందా? అతనికి సూపర్.
గవర్నమెంట్ జాబ్.
అతని వయసు ఎంత?
28 సార్.
1 year తేడా మీకు. రైట్. Okay madam.
చెప్పండి.
అలా ఇంకా తనకు జాబ్ వచ్చాక నన్ను అవాయిడ్ చేస్తే నేను చాలాసార్లు చెప్పి చూశాను.
నన్ను ఇలా మోసం చేసావు, ఇది కరెక్ట్ కాదని చెప్తే నేను చేసుకొని ఏం చేసుకుంటావో చేసుకుంటే మా పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించాను.
మేడం, మీరు 5 years love చేసుకున్నారు కదా, ఆ టైంలో మీకు ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది?
Yes madam.
అయినా కూడా అతను చేసుకోను
నో చెప్పాడు. చేసుకోను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పాడు డైరెక్ట్.
మీకంటే ముందు ఎంతకాలం ముందు జాబ్ వచ్చింది అతనికి?
అతనికి నాకు 1.5 year అంతే మేడం. తనకి 21లో వచ్చింది.
సో అతను అట్లా పెళ్లి చేసుకోను అన్నా మీరు స్ట్రాంగ్ గా ఉండి జాబ్ కొట్టారు.
ఎస్, 1 year నన్ను హాస్టల్లో ఉంచాడు. పెళ్లి చేసుకున్నాక చేసుకున్న తర్వాత కూడా బలవంతంగా చేసుకోవడం వల్ల హాస్టల్లో ఉంచితే నేను అదే కోపం మీద హాస్టల్లో ఉండే చదువుకున్నా. అయితే ఇంకా అలా వద్దని చెప్తుంటే నేను 37 సెక్షన్ కింద కాచిగూడ PS లో కేసు పెట్టాను.
పోలీస్ స్టేషన్ లో కేసు వేయడం వల్ల చేసుకున్నాడా?
జాబ్ తనకి అప్పటికి ప్రొవిజన్ అయిపోలేదు, ప్రొవిజన్ పీరియడ్ లో ఉన్నాడు. తనకి 21 మార్చ్లో జాబ్ వచ్చింది. నేను 22 జనవరి 13 రోజు కేసు పెట్టాను. కేసు పెట్టాక పెళ్లి చేసుకుంటా అని చెప్తే ఇంకా చేసుకున్నాము. పెళ్లి రిజిస్టర్ మ్యారేజ్లో అయింది. ప్లస్ వాళ్ళ ఊర్లో గుళ్ళో కూడా టెంపుల్లో కూడా అయింది. మా ఇంటి దగ్గర రిసెప్షన్ కూడా చేసుకున్నాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు జాబ్ పోతుంది నువ్వు పెట్టిన కేసుకి
అని చేసుకున్నాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. తర్వాత నన్ను తీసుకెళ్ళట్లేరు ఇంటికి. తీసుకెళ్ళట్లేరని నేను 2-3 సార్లు మా కేసు అయిన వాళ్ళతోని కాల్ చేపిస్తే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఒక అమ్మాయితో ఇల్లీగల్గా ఎఫ్ఐఆర్ ఉంది.
ఈయనకా?
ఇల్లీగల్గా ఎఫ్ఐఆర్ ఉంటే అమ్మాయి ఊకే కాల్ చేయడం, వీడియో కాల్స్ చేయడం. తిని పడుకున్నప్పుడు నేను ఫోన్ చూశాను. కాల్స్ చేస్తున్నప్పుడు ఇదేంటి అని అడిగితే నన్ను కొట్టి నా ఫోన్ పగలగొట్టాడు.
అమ్మాయికి డిసెబిలిటీ ఉందమ్మా?
అమ్మాయి కూడా అంతే, సేమ్ బ్లైండే. తను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ.
తను అంటే ఎంత స్థాయి బ్లైండ్ అమ్మా తను?
తనకి ఎంత ఉందో అంత ఐడియా లేదు సార్.
పరిచయం ఎక్కడ వాళ్ళది? ఆఫీస్ లో పరిచయం, గవర్నమెంట్ అంటే
అది తెలియదు సార్ నాకు. వాళ్ళది ఎలా సేమ్ నాది అమ్మాయిది అయితే హాస్టల్ అయితే సేమే. నాకంటే తను 3 years senior education పరంగా.
నీకు తెలుసా అమ్మాయి? నీకు తెలియని అమ్మాయి కాదు, కానీ ఇటువంటి రిలేషన్షిప్ ఉన్నది అన్నది వీడియో కాల్ ద్వారా తెలిసింది.
తెలియని అమ్మాయి. యా.
She married అమ్మా?
కాదు సార్, మ్యారీడ్ కాదు.
మ్యారీడ్, ఓకే, చెప్పమ్మా.
అయితే ఇంకా నేను ఏంటి ఇది అని అడిగితే నా ఫోన్ పగలగొట్టేసి నన్ను కొట్టాడు. కొడితే నేను హాస్టల్కి వచ్చాను అలిగి. హాస్టల్కి వస్తే ఇంకా అలానే హాస్టల్లో ఉండి 1 year ఉండి చదువుకున్నా. 22లో మొత్తం అక్కడే ఉన్నా.
మ్యారేజ్ అయినాక మీరు ఒక 1 year హాస్టల్లో ఉన్నారు.
హాస్టల్లో ఉన్నా. తను నాకు హెల్త్ పరంగా కూడా ఎలాంటి హెల్ప్ చేయలేదు, జీరో. నేనేమన్నా అడిగినా కూడా నో. ఇంకా నేనేమన్నా నాకు ఏమన్నా హెల్త్ బాగాలేదని మనీ పరంగా ఏం అడిగినా మా పేరెంట్సే హెల్ప్ చేసేవాళ్ళు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.